Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి egg fry అండి. అప్పుడప్పుడు మనకి వంట చేసే అంత టైం ఉండకపోవచ్చు, లేదా ఒక్కొక్కసారి ఓపిక కూడా ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఎగ్ ఫ్రైని 2 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో 4 to 5 tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఎగ్స్ని బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నేను 3 eggs యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత 1/4 టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ add చేసుకోవాలి. సాల్ట్ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు, కారం మొత్తం అంతా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత 2 నుంచి 3 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎక్కడా పచ్చిగా లేకుండా మొత్తం అంతా కూడా కదుపుకుంటూ fry చేసుకోవాలండి. ఈ విధంగా మగ్గించుకుంటూ కదుపుకుంటూ fry చేసుకోవాలి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఎంత నీట్గా fry చేసుకుంటే అంత క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు fry చేసుకోవాలి.
ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను అది మీకు వీడియోలో చూపించలేదండి. గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్న తరువాత 2 to 3 minutes పాటు fry చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా egg fry రెడీ అయిపోయింది. Thank you for watching my video. Please subscribe to my channel.